Jayaram హత్య కేసులో పోలీసుల పాత్రపై విచారణ కొనసాగుతోంది. హత్య అనంతరం నిందితుడు rakesh reddy ఐదుగురు పోలీసులతో ఏం మాట్లాడాడు, వారి నుంచి ఎలాంటి సలహాలు తీసుకున్నాడు, ఎన్నాళ్లుగా నిందితుడితో పోలీసులకు సంబంధాలున్నాయనే కోణంలో ఆరా తీస్తున్నారు. విచారణలో కొత్త కొత్త విషయాలు బయటపడుతున్నాయి. హత్య కేసులో విచారిస్తున్న పోలీసులకు భూదందాల లింకులు వెలుగులోకి వస్తున్నాయి. ఆదిబట్లలోని ఒక భూ వివాదంలో rakesh reddy తనను సంప్రదించినట్టు విచారణలో వెల్లడించారు ఏసీపీ మల్లారెడ్డి. ఆ కేసుకు సంబంధించి మాత్రమే తనతో మాట్లాడానని, అలాగే కాల్స్ కూడా చేశాడని తెలిపారు. జయరాం హత్య జరిగిన తరువాత తాను కూడా రాకేష్ కి కాల్ చేశానని, భూ వివాదానికి సంబంధించి మాత్రమే తాను మాట్లాడానని చెప్పుకొచ్చాడు. అయితే అప్పటికే అతను జయరాంను హత్య చేసి పరారైనట్లుగా తనకు తెలియదన్నాడు మల్లారెడ్డి. జయరాం హత్య కేసులో పోలీసుల పాత్రపై విచారణ కొనసాగుతోంది. హత్య అనంతరం నిందితుడు rakesh reddy ఐదుగురు పోలీసులతో ఏం మాట్లాడాడు, వారి నుంచి ఎలాంటి సలహాలు తీసుకున్నాడు, ఎన్నాళ్లుగా నిందితుడితో పోలీసులకు సంబంధాలున్నాయనే కోణంలో ఆరా తీస్తున్నారు. విచారణలో కొత్త కొత్త విషయాలు బయటపడుతున్నాయి. హత్య కేసులో విచారిస్తున్న పోలీసులకు భూదందాల లింకులు వెలుగు చూస్తున్నాయి. ఆదిబట్లలోని ఒక భూ వివాదంలో rakesh reddy తనను సంప్రదించినట్టు విచారణలో వెల్లడించాడు ఏసీపీ మల్లారెడ్డి. ఆ కేసుకు సంబంధించి మాత్రమే తనతో మాట్లాడాడని, అలాగే కాల్స్ కూడా చేశాడని తెలిపాడు. జయరాం హత్య జరిగిన తరువాత తాను కూడా రాకేష్ కి కాల్ చేశానని, అప్పుడు కూడా భూ వివాదానికి సంబంధించి మాత్రమే మాట్లాడానని చెప్పుకొచ్చాడు. అయితే అప్పటికే అతను జయరాంను హత్య చేసి పరారైనట్లుగా తనకు తెలియదని అన్నాడు మల్లారెడ్డి.
చెప్తాను. ఫస్ట్ విచారణకి వెళ్ళి వచ్చిన తర్వాత చెప్తాను.
rakesh reddy ముందుగా మీతో మాట్లాడారని చెప్తున్నారు.
నేను చెప్తాను,
rakesh reddy మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసులో అక్యూజ్డ్ గా ఉన్నాడని
అన్ని చెప్తాను. నాకు మర్డర్ కేసుతో ఎలాంటి సంబంధం లేదు. నేను ఐఓ దగ్గర హాజరైన తర్వాత తప్పకుండా చెప్తాను.
అంటే మీకు నోటీస్ ఇచ్చారా, రమ్మన్నారా?
నేను చెప్తానండి, చెప్తాను
ఫోన్ ద్వారా ఇచ్చారా?
చెప్తాను.
యాక్సిడెంట్ గా క్రియేట్ చేయమని మీరే ఐడియా ఇచ్చారు. ఏపీ పోలీసులు మీ పైన ప్రెస్ నోట్ కూడా ఇచ్చినటువంటి మాట.
నేను చెప్తాను సార్.
23 సార్లు ఫోన్లో మాట్లాడారు.
రైట్, జయరాం హత్య కేసులో పోలీసుల పాత్రకు సంబంధించి విచారణలో ఎలాంటి విషయాలు వెలుగు చూశాయి? దీనికి సంబంధించిన అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శర్మ సిద్ధంగా ఉన్నారు. శర్మ, ఒక విషయం గురించి విచారణ జరుపుతుంటే మరెన్నో విషయాలు రాకేష్ రెడ్డితో ఎలాంటి లింకులు పోలీసులకు ఉన్నాయనే విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. అప్డేట్స్ ఏంటి?
2 గంటలుగా బంజారాహిల్స్ ఏసీపీ కార్యాలయంలో ఇద్దరు పోలీస్ అధికారుల పాత్రకు సంబంధించి విచారణ కొనసాగుతోంది. ఇబ్రాహీంపట్నం ఏసీపీగా పనిచేసినటువంటి మల్లారెడ్డి, నల్లకుంట సిఐగా పనిచేసిన శ్రీనివాస్, వీళ్ళిద్దరూ బంజారాహిల్స్ ఏసీపీ కార్యాలయానికి వచ్చారు. లోపల వాళ్ళిద్దరిని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి rakesh reddy నిజంగా 29 సార్లు మల్లారెడ్డికి ఎందుకు ఫోన్ చేశాడు? ఏ విషయానికి సంబంధించి ఫోన్ చేశాడు? జయరాం హత్యకు సంబంధించినటువంటి వివరాలు అతనికి వెల్లడించాడా లేదా? ఈ ప్రశ్నలకు సంబంధించి వాళ్ళు ఇస్తున్నటువంటి సమాధానాలు మరో రకంగా ఉన్నాయి. ఆదిబట్లలోని ఒక భూ వివాదానికి సంబంధించి ఒక ఇద్దరి మధ్య రాకేష్కు అలాగే మరొక వ్యక్తికి సంబంధించినటువంటి భూ వివాదం కొనసాగుతుంది. ఆ సెటిల్మెంట్ విషయంలో దానికి సంబంధించి ఇద్దరిని మాట్లాడుకోవాలని కోరినప్పుడు ఒక పార్టీ అవతలి వ్యక్తులు తనను సంప్రదించారని, ఆ విషయంలోనే తాను రాకేష్ రెడ్డికి ఫోన్ చేయడం, ఆ సందర్భంలోనే అతడు తనకు ఫోన్ చేయడం జరిగిందని, ఆ భూ వివాదానికి సంబంధించి మాత్రమే తనతో షేర్ చేశాడనేటువంటి విషయాన్ని చెప్పినటువంటి సందర్భం. అలాగే ఆ రోజు హత్య జరిగిన రోజు ఆ డెడ్ బాడీని తరలించేటువంటి క్రమంలో తనకు ఫోన్ చేసి తన ఇంట్లో ఇద్దరు వ్యక్తులకు సంబంధించినటువంటి వివాదం కొనసాగింది. ఆ పిడిగుద్దులతో ఒక వ్యక్తి కింద పడిపోయాడు. ఆ సందర్భంలోనే అతడు ఫోన్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ సమాచారం అందించాలని చెప్పినట్టు ఏసీపీ మల్లారెడ్డి చెప్పినటువంటి వర్షన్, ఇప్పుడు చెప్తున్నటువంటి వర్షన్. అయితే సిఐ శ్రీనివాస్ చెప్తున్న దాని ప్రకారం తన దగ్గరికి రాకేష్ వచ్చాడు, ఆ రోజు ఆందోళనతో కనిపించాడు, మిగతా విషయాలు ఫోన్ ద్వారా ఇప్పుడు తాను అర్జెంటుగా ఉన్నందువల్ల వెళ్ళిపోవాలనేటువంటి విషయం చెప్పినప్పుడు ఫోన్లో సంప్రదించాలని కోరినప్పుడు తరచూ ఫోన్ చేశాడు, కానీ అసలు విషయం చెప్పకుండా కొన్ని మిగతా వేరే విషయాలకు సంబంధించి మాట్లాడాడు అనేటువంటి విషయం చెప్పాడు. ఇక్కడే తిరకాసు కనిపిస్తోంది. చాలా స్పష్టంగా ఇద్దరు పోలీస్ అధికారులు, ఒక నిందితుడు, గతంలో పాత కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి, చాలా తికమక పట్టించేటువంటి వ్యక్తి రాకేష్, గతంలోనే అతనికి నేర చరిత్ర ఉంది కాబట్టి ఆ వ్యక్తి ఫోన్ చేసినప్పుడు ఏ ఏ విషయాలు అతడు చెప్పాడు అనేటువంటి విషయంలో చాలా స్పష్టంగా ఉండాల్సినటువంటి పోలీస్ అధికారులు ఇప్పుడు చెప్తున్నటువంటి వర్షన్ వేరే రకంగా ఉంటుంది. మరి ఆ రోజు హత్యకు సంబంధించి అతడు వెల్లడించకపోయి గనక ఉంటే ఆ తర్వాత మరుసటి రోజు వచ్చినటువంటి రాకేష్ రోల్ జయరాం హత్యకు సంబంధించి మీడియాలో వచ్చినటువంటి కథనాలు కానీ అక్కడ అతడు పట్టుబడినటువంటి విషయం కానీ తెలిసినప్పుడు ఎందుకు ఆంధ్రప్రదేశ్ పోలీసులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకు సమాచారం ఇవ్వలేదన్నదే ఇప్పుడు వాళ్ళు వేస్తున్నటువంటి ప్రశ్న. దానికి మరి వాళ్ళు సరైనటువంటి సమాధానం చెప్తున్నట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే జరిగినటువంటి వాస్తవం వేరు, ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి కథనం వేరు. అక్కడ కాల్ డేటాలో చాలా పక్కాగా ఇద్దరు పోలీస్ అధికారులు రాకేష్తో మాట్లాడినట్టు కాల్ డేటానే చాలా స్పష్టంగా చెప్తోంది. మరి వీళ్ళు చెప్తున్నటువంటి వర్షన్ వేరే రకంగా ఉంది. నేరుగా rakesh reddy డెడ్ బాడీతో 5 గంటల పాటు హైదరాబాద్లో తిరిగి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కింద కారు పార్క్ చేయడం, ఆ తర్వాత లోపలికి వెళ్ళి ఇన్స్పెక్టర్తో కలవడం, మాట్లాడడం, దీనికి బట్టి చూస్తే ఆందోళన గురైనటువంటి సందర్భం చూస్తే అతడు ఎందుకు మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడనేటువంటిది మరి సిఐ శ్రీనివాస్కు జయరాం హత్యకు సంబంధించి వెల్లడించడానికి అతడు వెళ్ళి ఉంటాడు. మరి ఆ విషయం చెప్పకుండా వేరే ఇతర విషయాలు ఎందుకు మాట్లాడతాడన్నదే ఇప్పుడు చాలా కీలకమైనటువంటి అంశం. ఇద్దరి పోలీస్ అధికారులకు సంబంధించి వాళ్ళు చెప్తున్నటువంటి వర్షన్ ఇదే. తమకు జయరాం హత్యకు సంబంధించినటువంటి వివరాలు మాత్రం తమతో షేర్ చేయలేదు అనేటువంటిదే సిఐ శ్రీనివాస్ చెప్తున్నటువంటి మాట. మరి ఏసీపీ మల్లారెడ్డి మాత్రం దీనికి సంబంధించి తనతో మాట్లాడినప్పుడు ఆ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాలి అని చెప్పిన సందర్భం. మరి ఎందుకు ఏసీపీ మల్లారెడ్డి మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు షేర్ చేయలేదు ఆ విషయాన్ని అనేది ఇప్పుడు చాలా కీలకమైనటువంటి అంశం. కాబట్టి ఈ విషయంలో ఇప్పుడు వాళ్ళు వేసేటువంటి ప్రశ్నలకు, విచారణ అధికారులు వేసేటువంటి ప్రశ్నలకు మరి మల్లారెడ్డి కానీ శ్రీనివాస్ కానీ సమాధానాలు కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి, చెప్తున్నటువంటి సమాధానాలు పొంతన లేకుండా ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఇంకా ఏ రకంగా వాళ్లను విచారిస్తున్నారనేది లోపల జరుగుతోంది. కాబట్టి కాసేపట్లో పూర్తి వివరాలు వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు వేస్తున్నటువంటి ప్రశ్నలకు వాళ్ళు చెప్పినటువంటి సమాధానాలు ఏ రకంగా ఉన్నాయన్నది మనం చూడాల్సి ఉంది.
అయితే శర్మ, ఇప్పుడు జయరాం హత్య కేసులో మరొక విషయం చక్కర్లు కొడుతూ ఉంది సోషల్ మీడియాలో. జయరాం హత్య వెనకాల పోలీసు అధికారులు మాత్రమే కాదు, ఒక రాజకీయ నాయకుడు కూడా ఉన్నాడు అని చెప్పి వినిపిస్తూ ఉంది. ఈ వార్తలో వాస్తవం ఎంత?
2 రోజుల క్రితం డీసీపీ శ్రీనివాస్ కూడా ఇదే విషయం చెప్పారు. ఒక రాజకీయ నాయకుడు, ప్రముఖ పార్టీకి సంబంధించినటువంటి ఒక రాజకీయ నాయకుడి హస్తం ఉంది అనేటువంటి విషయం బయటికి వచ్చింది. కానీ రాకేష్ కు అతడు సహకరించాడా లేదంటే అతని అండ చూసుకునే రాకేష్ ఇదంతా వ్యవహారం తిప్పాడా అనేటువంటిది చూడాల్సి ఉంది. మరి అతన్ని పిలిపిస్తే గానీ ఆ రాజకీయ నాయకుడికి సంబంధించి ఇప్పుడే మనం పేరు వెల్లడించలేము. ఎందుకంటే అతడికి సంబంధించి నోటీస్ అన్నా ఇవ్వాలి, లేదంటే ఖచ్చితంగా పోలీస్ అధికారి నుంచి ఆ పేరు బయటికి, నోటి నుంచి బయటికి వస్తే తప్ప మనం ఆ పేరును వెల్లడించలేం. కాబట్టి అతడు ఆ ఉత్సాహం చూపుతున్నట్టు తెలుస్తోంది. పోలీసుల ముందుకు వచ్చి తనకు సంబంధించి ఏదైతే ఆరోపణలు వినిపిస్తున్నాయో దానికి సంబంధించి అక్కడికి వచ్చి తాను వివరణిస్తాను అని విషయం చెప్తున్నాడు. కాబట్టి మరి దానికి సంబంధించి వాళ్ళు నిజంగా అతని ప్రమేయం ఉంది అని తెలిస్తే గనక, లేకుంటే రాకేష్కు అతడికి ఉన్నటువంటి సంబంధాలు ఏ కోణంలో ఉన్నాయనేటువంటిది స్పష్టమైనటువంటి అంశం బయటపడితే తప్ప మనం దానికి సంబంధించి అతన్ని విచారించిన తర్వాత కానీ వాస్తవాలు వెలుగు చూసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా మళ్ళీ ఒకసారి మీడియాకు పోలీసులు బ్రీఫ్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ సందర్భంలో ఆ పేరునేమైనా పోలీస్ అధికారులు వెల్లడిస్తారన్నది చూడాల్సి ఉంది. మరోవైపు ఈ ఇద్దరు పోలీస్ అధికారుల పాత్రకు సంబంధించి క్లారిటీ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఆర్టిస్టు సూర్య విషయం చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే రాకేష్ జయరాం హత్యకు ముందు వీళ్ళిద్దరిని సూర్యతో పాటు సూర్య ఫ్రెండ్ కిషోర్ను వీళ్ళిద్దరినీ తన ఇంటికి పిలిపించుకోవడం, జయరాంను వాళ్ళ ద్వారానే తన ఇంటికి పిలిపించుకోవడం, ఇవన్నీ చూస్తే చాలా గందరగోళమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ సూర్య కిషోర్ రోల్ ఏంటి, ఎంతవరకు వాళ్ళు అమాయకులు, మరి ఈ రోల్ రాకేష్ రోల్ బయటపడిన తర్వాత వాళ్ళు కూడా ఎందుకు మరి పోలీసులకు సమాచారం ఇవ్వలేదు, ఇవన్నీ కూడా జయరాం హత్యకు సంబంధించి వీళ్ళ ప్రమేయం వీళ్ళకు తెలిసే జరిగిందా లేదా అనేటువంటిది విచారణ తర్వాత వెల్లడయ్యేటువంటి అంశాలు. కాబట్టి కాసేపట్లో మరి పోలీస్ అధికారులకు సంబంధించినటువంటి విచారణ ముగిసిన తర్వాత ఏంటనేది మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Right Sharma, thank you.